Bhadradri Kothagudem Aswaraopeta circle inspector Karunakar యువతకి MI NEWS ద్వారా ఒక మెసేజ్ అందజేశారు. యువత బెట్టింగ్ యాప్స్ నమ్మి మోసపోయి జీవితాలను నాశనం చేసుకోవద్దని, అప్పుల పాలై తల్లిదండ్రులను ఇబ్బందులకు గురిచేసి ఆత్మహత్యలకు పాల్పడవద్దని MI NEWS ద్వారా తెలియజేశారు. బెట్టింగ్ యాప్స్ ద్వారా అశ్వారావుపేట సర్కిల్ ఏరియాలో ఎవరైనా బెట్టింగులు నిర్వహిస్తే వెంటనే 100కి కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వగలరని సమాచారం ఇచ్చారు. వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు.
అశ్వరావుపేట, దమ్మపేట మండల ప్రజలకు పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. ఎట్టి పరిస్థితుల్లో కూడా యువత ఎవరు కూడా, యువత ప్రజలు ఎవరు కూడా ఈ బెట్టింగ్లకు వ్యసనానికి లోను కావద్దని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తిగా తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్లు నమ్మకండి. బెట్టింగ్ యాప్స్లు కానీ ఇంకో ఏ విధంగా కూడా బెట్టింగ్లో పోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో బెట్టింగ్లో పోయి చాలామంది, మనం ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం, చాలామంది బెట్టింగ్స్కు లోనై లక్షలాది రూపాయలు అప్పుల పాలై సూసైడ్ చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి వాటికి లోను కావద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఏదైనా బెట్టింగ్కి సంబంధించిన సమాచారం తెలిస్తే ఇమీడియట్గా 100కు కాల్ చేయండి. మీ సమాచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. లేదనుకుంటే ఎస్ఐ నంబర్ కానీ, సిఐ నంబర్ కానీ, డిఎస్పీ గారిది, ఎస్పీ సార్ది, అందరి నంబర్లు కూడా మీ దగ్గర ఉంటాయి. కాబట్టి ఎవరికైనా ఇమీడియట్గా వాట్సాప్ ద్వారా కావచ్చు, లేకపోతే డైరెక్ట్ ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, మీ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాం. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బెట్టింగ్ అనే దానికి ఎవరు కూడా లోను కావద్దని నా యొక్క విజ్ఞప్తి. Thank you.